అన్నా అన్నా అన్నా, టేస్ట్ అయితే ఎక్సలెంట్ అన్న. ఈ జాయింట్ పీస్ మాత్రం నాదే అన్న, ప్లీజ్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Phani Kelam. ఎలా ఉన్నారు అందరూ?
ఈ రోజు ఎక్కడ తీసుకెళ్తున్నావు అన్న నన్ను?
ఈరోజు టాపిక్ వచ్చేసి చికెన్ grill, అదే బార్బిక్యూ అని కూడా అంటారు. ఇది ఇంట్లో ఎంత ఈజీగా చేసుకోవచ్చు అండ్ ఎంత బాగా చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా నేను మనోడు వెళ్ళి మంచిగా కేజీ చికెన్ అయితే తెచ్చేసుకున్నాం. సో ముందు మనం చికెన్ బాగా కడుక్కున్నాక మ్యారినేట్ చేయాలి. మ్యారినేట్ అంటే ఉప్పు, కారం, మసాలా ముద్ద ఇవన్నీ వేసుకుని మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసుకున్నాక దాన్ని బాగా మిక్స్ చేయండి. దాంతోపాటు కొంచెం కమ్మగా కూడా కావాలంటే పెరుగు కలపండి. పెరుగు కలిపి దాన్ని ఇంకొంచెం బాగా మిక్స్ చేయండి కాసేపు.
అన్నా ఇంకొంచెం కారం అన్నా, స్పైసీగా తిందాం.
అరే ఇప్పటికే చాలా ఎక్కువ వేసాను రా, ఇంకొంచెం వేస్తే పైకి పోతావు. మీరు మాత్రం ఎంత సరిపడితే అంతే వేసుకుని దాన్ని ఒక 30 to 45 minutes ఒక దగ్గర పెట్టండి, మ్యారినేట్ చేయండి. హైటెక్ అని చికెన్ grill అయితే ఒకటి ఉంది అమెజాన్లో. దీని యొక్క ప్రైస్ అండ్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, అది తీసుకోండి. మిషన్ అయితే చాలా బాగుందన్నమాట, ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో ఇందాక మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, తీసుకొచ్చేయండి. ఇంకా దాంతోపాటు మనకి బొగ్గులు కావాలన్నమాట. మేమైతే నేను మనోడు వెళ్ళి బొగ్గులు కొనుక్కొని తీసుకొచ్చేసాం.
అవునన్నా, నిజంగా చాలా ఈజీ. మనకు బొగ్గులు, ఆ మెషిన్ అండ్ చికెన్ ఉంటే చాలు, ఈజీగా చేసేసుకోవచ్చు.
దాంతోపాటు ఫైర్ కూడా ఉండాలి రోయ్. ఫైర్ అంటే గుర్తొచ్చింది, ఇక్కడ స్టార్ట్ అవుద్దండి అసలైన టాస్క్ మన బ్యాచులర్స్కి. మేమైతే ఫస్ట్ టైం కదా, ఆ బొగ్గుల్ని ఎలా వెలిగించాలని చాలా కుస్తీ పడ్డాం అనమాట. చూడండి, ముందుగా పేపర్స్ అయితే పెట్టి దాంతో వెలిగిద్దామని ట్రై చేస్తున్నాం.
అన్నా అన్నా, అదిగో అన్న, ఫైర్ వచ్చేసింది, యాహూ!
రే రే ఆగు ఆగు, అది వెలిగితే వచ్చేసినట్టు కాదు, బొగ్గులు అంటుకోవాలి. అంతలో మాకైతే ఒక ఐడియా వచ్చింది. మా వదిన హెయిర్ డ్రైయర్ ఉందన్నమాట, దాంతో ట్రై చేద్దామని తీసుకొచ్చేసాం. అప్పట్లో అయితే పొగగొట్టాలు ఉండేవి కాబట్టి దాంతో చేసేవారు. ఇప్పుడు మనం అడ్వాన్స్డ్ అయ్యాం కదా, సో ఇలా ట్రై చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా అది చేసి ఇది చేసి బొగ్గులు అయితే వెలిగించేసాం. ఇప్పుడు మనం తెచ్చుకున్న చికెన్ ఉంది కదా, ఆ స్టిక్స్కి అదంతా క్లియర్గా పెట్టండి అనమాట.
అన్నా చూడడానికి అయితే భలే ఉందన్నా, చాలా బాగుంది.
బాగుంటుంది బాగుంటుంది, ఎందుకు బాగోదు. ఇలా కానీ తిన్నామంటే ఇంకంతే, మంచిగా బాగా ఏగని అప్పుడు ఫుల్ ఫ్రై అయ్యాక డీప్ రోస్ట్లో తింటే అప్పుడు అదిరిపోద్ది అనమాట.
అవునన్నా నిజమే, చూడు చూడు కలర్ మారుతుంది.
<laughs> అంతే కదా మరి. ఇంతకీ మొత్తానికి మంచిగా డీప్ ఫ్రై అయ్యేలాగా వెయిట్ చేయండి. మేమైతే హెయిర్ డ్రైయర్ అవి యూస్ చేసి చాలా అయితే చాలా కష్టాలు పడుతున్నాం. ఎందుకంటే ఆ హీట్ బాగా అందుకుంటేనే మనకు ఆ పీస్కి టేస్ట్ అలా వస్తుంది అనమాట. అండ్ బయట అయితే కలర్స్ అవి కలిపేస్తారు. మనం ఏం చేద్దాం అంటే ఇందాక మ్యారినేట్ చేసిన దగ్గర గ్రేవీ ఉంటుంది కదా, ఆ గ్రేవీ బాగా పీస్కి అయితే బాగా అంటించండి. సో ఏమవుద్దంటే మనకు మంచిగా ఫ్లేవర్ అయితే ఇంకా బాగా తగులుతుంది అనమాట తిన్నప్పుడు.
అవునన్నా, స్మెల్ అయితే మాత్రం నిజంగా అద్దరిపోయింది. నాకైతే ఇలాగే ఇప్పుడే ఇప్పుడే అలా తినాలనిపిస్తుంది.
ఇంక ఇదైతే మా బ్రదర్ హౌస్ బాల్కనీ నుంచి ఉన్న వ్యూ అనమాట. చుట్టూ అన్ని అపార్ట్మెంట్సే. ఇంతకు ముందు అయితే విలేజెస్లో పొలాల దగ్గర కానీ ఇంటి బయట కానీ చేసుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు అవ్వట్లేదు అలా. ఇంకా చికెన్ బాగా రోస్ట్ అయ్యేలోపు మనం ఒకసారి కిచెన్లోకి వెళ్ళిపోదాం. మీకు మంచి సలాడ్ ఒకటి చెప్తాను, దాన్ని బాగా ట్రై చేద్దాం.
ఏం సలాడ్ అన్నది? టేస్ట్ బాగుంటుందా?
చాలా బాగుంటుందిరా. అదేంటంటే మీరు బిర్యానీ కానీ నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా తినే ముందు జస్ట్ ఒక 10 to 15 minutes back ఏం చేస్తారంటే మంచిగా ఆనియన్స్ అయితే బాగా కట్ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకున్నాక ఒక లెమన్ అండ్ కొంచెం సాల్ట్ తీసుకోండి. అంతే. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ ఆనియన్స్లో ఈ లెమన్ అండ్ సాల్ట్ బాగా వేసి ఫుల్గా మిక్స్ చేయండి. ఆ తర్వాత కాసేపు పక్కన పెట్టండి.
అంతలో ఇది చూసారా, meals and memories are made here. మీకేమనిపించిందో comment సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఆ కట్ చేసిన ఆనియన్స్లో లెమన్ అండ్ సాల్ట్ వేసుకున్నాం కదా, కొంతమంది అయితే చిల్లీ పౌడర్ కూడా వేసుకుంటారు. మీ టేస్ట్ బట్టి మీరు అలా ట్రై చేయండి.
ఇదేదో బాగుందన్న, చాలా సింపుల్ గా అయిపోయింది సలాడ్ అసలు.
అంతలో మన చికెన్ grill అయితే మంచిగా రోస్ట్ అయింది. ఇంకా అలాగే బాగా కొంతమంది అయితే ఇంకా బాగా కాలుస్తారు, ఫుల్ బ్లాక్ షేడ్ వచ్చేంత వరకు. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు కాల్చుకోండి అంతే. అండ్ ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకున్నాక పీసెస్ మాత్రం మంచి స్మూత్గా రావాలి. ఇక్కడైతే చాలా స్మూత్గా వచ్చినాయి.
అవునన్నా, భలే వచ్చినాయి అసలు పీసెస్. కానీ అలా తినడం వల్ల ఇలా తినడం వల్ల పెద్ద డిఫరెన్స్ ఏముందన్నా?
ఇలా తింటే మన హెల్త్కి కూడా సమ్వాట్ మంచిదన్నమాట. ఎందుకంటే ఇందులో ఉన్న బ్యాడ్ ఫ్యాట్ అంతా పోతుంది. ఎందుకంటే డైరెక్ట్ ఫైర్ మీద హీట్ అవుతూ ఉంటుంది కాబట్టి. సో మనకి కర్రీలా కన్నా ఇలాగైతే చాలా మంచిదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకో స్టిక్ అయితే మిగిలిపోయింది. ఫుల్ కబాబ్ని బాగా లోడ్ చేసి ఉంచాం దానికి. చెప్పాను కదా, మంచిగా అది ఫుల్గా రోస్ట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే అలా రోస్ట్ అయితేనే మనకు చాలా టేస్ట్ వస్తుంది అండ్ అలా కూడా యూస్ఫుల్ అనమాట తిన్నా. అండ్ ఇలాంటిది ఒకటి ఇంట్లో తీసుకున్నా సరే మనం ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇంకో యూజ్ ఏంటంటే మనం ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేయొచ్చు, ఏమైనా టాపిక్స్ కూడా డిస్కస్ చేయొచ్చు అనమాట.
అవునన్నా, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఈ మధ్య అసలు సరిగ్గా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం కూడా అవ్వట్లేదు ఈ జాబులు అండ్ ట్రాఫిక్ ఎక్సెట్రా సిటీస్ వల్ల. ఇలా అయితే మనకి ఎంతో కొంత ఉపయోగం కూడా ఉంటుంది ఇంట్లో.
అంతే కదా మరి ప్రజెంట్.
అన్నా అన్నా అన్నా, ఫైర్ మళ్ళీ వచ్చేసిందన్నా. చూడడానికి అయితే అదిరిపోయిందన్నా. చాలా అంటే చాలా బాగుంది అసలు. సేమ్ నాకు సినిమాటిక్ ఫీల్ వస్తుంది ఇలాగని చూస్తుంటే.
అంతేగా, ఇది కొంచెం బాగా డీప్ ఫ్రై అవని ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు మాత్రం చేస్తున్నప్పుడు అది మాత్రం మంచిగా డీప్గా రోస్ట్ అయితే అవ్వాలి. ఎందుకంటే మనం పచ్చిగా తినలేం కదా, అండ్ అలా టేస్ట్ కూడా ఉండదు, రబ్బర్ ముక్కల్లో సాగిపోద్ది. సో బాగా రోస్ట్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేయండి అంతే.
అన్నా ఇంకెంతసేపు అన్నా, చాలా ఆకలి వేస్తుంది.
అయిపోయిందిలే. అంతే అండి, మనం అనుకున్న chicken grill and barbecue style ఆ రెండు స్టైల్స్ మనం అయితే కంప్లీట్ చేసాం. బాగా డీప్గా రోస్ట్ అయిన పీసెస్ అయితే మాత్రం.
అండ్ ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న సలాడ్ కూడా చూసారు కదా, మంచిగా జ్యూసీగా రెడీ అయింది. ఇలాగని తింటే టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. అన్నా అన్నా అన్నా, టేస్ట్ అయితే ఎక్సలెంట్ అన్నా. ఈ జాయింట్ పీస్ మాత్రం నాదే అన్నా, ప్లీజ్.
మొత్తానికి డిష్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ప్యాన్ మీద కాకుండా ఇలా కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. Product link కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అంతే అండి, ఇంకా తెలుసు కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Phani Kelam. Thanks, నమస్తే.